గుంటూరులో శంకర్ విలాస్ బ్రిడ్జ్ నిర్మాణ పనులకు మాజీ ఎంపీ మధుల, మాజీ మంత్రి అంబటి రాంబాబు వైసీపీ నేతలతో కలిసి పరిశీలించారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ గుంటూరు పట్టణానికి ఎంతో ప్రాముఖ్యత కలిగిన బ్రిడ్జ్ శంకర్ విలాస్ బ్రిడ్జ్ అన్నారు. పెరుగుతున్న ట్రాఫిక్ రద్దీని నియంత్రణ చేసేందుకు పాత బ్రిడ్జిని కూల్చివేశారని అన్నారు. హిందూ కాలేజీ నుండి లాడ్జి సెంటర్ వరకు బ్రిడ్జి నిర్మాణం చేయాలి అని ప్రజలు కోరారని, కానీ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ సేతు బంధనం పథకం కింద 100 కోట్ల ఖర్చుతో బ్రిడ్జి నిర్మాణం మొదలుపెట్టారని తెలిపారు. రెండు వైపులా 12 అడుగుల చొప్పున సర్వీస్ రోడ్డు వేయాలి అని, కానీ విజన్ లేకుండా అహంతో మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ బ్రిడ్జి నిర్మాణంలో ఒంటెద్దు పోకడకు పోయారని ఆరోపించారు. చట్ట ప్రకారం బాధితులకు నష్టపరిహారం అందించాలి అని, నగరంలో ఎవరూ బ్రిడ్జి నిర్మాణానికి వ్యతిరేకంగా లేరని చెప్పారు. 1,00,000 కోట్ల అమరావతి నిర్మాణాన్ని ఈ ప్రభుత్వం ఖర్చు చేస్తుండగా శంకర్ విలాస్ బ్రిడ్జి కోసం 200 కోట్లు ఖర్చు చేయలేరా అని ప్రశ్నించారు. మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అయితే ప్రస్తుతం ఉన్నటువంటి ట్రాఫిక్ అవసరాలను ఇది తీర్చలేదు అనేటువంటి భావన గత 10 సంవత్సరాల నుంచి ఉంది. ఆ 10 సంవత్సరాల నుంచి ఉండబట్టే ఒక మంచి బ్రిడ్జిని ఈ స్థానంలో కట్టాలి అని ఆలోచన చేశారు ఆ రోజున ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ వారే. 2014-19లో వారు అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు స్పీకర్గా ఉన్నటువంటి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు R&B మినిస్టర్గా ఉన్నారు. మన ఇప్పుడు నా పక్కన ఉన్నటువంటి వేణుగోపాల్ రెడ్డి గారు స్థానికంగా ఎమ్మెల్యేగా ఉన్నారు. దాంతోపాటు జయదేవ్ గారు ఎంపీగా ఉన్నారు. వాళ్లే ఆలోచన చేశారు, మంచి ఆలోచన చేశారు. దానిలో I'm appreciating. ఏం చేశారు, దీన్ని ఈ చిన్న బ్రిడ్జిని తీసి మరొక చిన్న బ్రిడ్జిని వేయటం సమంజసం కాదని వారి అభిప్రాయం, అందరి అభిప్రాయం కూడా. ఒక ఫ్లైఓవర్ని వేయాలి, ఐకానిక్ బ్రిడ్జ్ వేయాలి, సింగిల్ పిల్లర్తో వేయాలి, కింద బిజినెస్లన్నీ కూడా ఏం ఎఫెక్ట్ కావు. దాంతోపాటు ఆర్యూబీలు వేయాలి, కింద ట్రాఫిక్ జరుగుతూనే ఉంటుంది, పైన జరుగుతూ ఉంటుంది. ఇది పట్టణానికి ఒక మణిహారం లాగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది అని భావించి డిపిఆర్ తయారు చేశారు. 167 కోట్లయింది, కానీ అమలు కాలేదు. సరే, అది వేరే విషయం. తర్వాత మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వమే, కూటమి ప్రభుత్వమే వచ్చింది. ఏం చేయాలి? నా సూటి ప్రశ్న తెలుగుదేశం ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి లీడర్ని, స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు కనెక్టెడ్, వాళ్ళని అడిగి కూడా ఉపయోగం లేదు, పాపం వాళ్ళు డమ్మీలు. ఇక్కడ ఉన్నది కేంద్ర మంత్రి గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఆయన నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, మీరు దేశ విదేశాల్లో పేరు ప్రఖ్యాతులు గడించారు, అమెరికా లాంటి డాలర్స్ లాంటి పట్టణాలను మీరు చూశారు, ఉన్నారు. నేను ఈ బ్రిడ్జి బదులు ఏ బ్రిడ్జి వేయాలి? 2014-19లో మీరు తలపెట్టినటువంటి బ్రిడ్జి కన్నా పెద్ద బ్రిడ్జి వేయాలా, చిన్న బ్రిడ్జి వేయాలా? సింపుల్ ప్రశ్న. రెండో తరగతి వాడిని అడిగినా చెప్తారు, ఆగు, రెండో తరగతి వాడిని అని చెప్తాడు. కనీసం ఆ బ్రిడ్జి వేయండి అంటారు. లేదు అవసరాలు పెరిగాయి కాబట్టి ఇంకా పెద్ద బ్రిడ్జి వేయండి సార్ అంటారు. అదేంటి దాని బ్రిడ్జి? అక్కడ మన ఎక్కడ పాయింట్, హిందూ కాలేజ్ దగ్గర నుంచి లేచి లాడ్జ్ సెంటర్ దగ్గర దిగుతుంది. మధ్యలో ఐకానిక్ బ్రిడ్జి, సింగిల్ పిల్లర్, 2 ఆర్యూబీలు, బ్రహ్మాండంగా ఉంటుందని అందరూ భావించారు. అది వదిలేశారు. పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎందుకంటే కాస్త చదువుకున్నవాడు, మేధావి కదా, మరి మేధావనాలో మరి ఏమనాలో నాకు తెలియదు. ఆయన దాన్ని తగ్గించేశాడు. తగ్గించేసి సేతు బంధు కింద, సేతు బంధు అంటే మామూలుగా అక్కడ కూడా ఇచ్చారు, రెడ్డిపాలెం దగ్గర ఒకటి ఇచ్చారు, ఇక్కడ ఇటు వెళ్ళేటప్పుడు ఇంకోటి ఒకటి ఇచ్చారు. 100 కోట్ల లోపే ఇస్తారు, పైన ఇవ్వరు. That is the rule. దీనిలో తోసాడు. 100 కోట్ల లోపల పని అయిపోద్ది అన్నారు. దాన్ని శాంక్షన్ చేసుకున్నారు. అప్పుడే చెప్పాం మేము, అఖిలపక్షం కూడా మమ్మల్ని పిలిచినప్పుడు చెప్పాం, ఇది కరెక్ట్ కాదు. 100 కోట్లతో ఏదో సేతు బంధు కింద కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి మీరు తీసుకొస్తే తీసుకురండి, కానీ కడవా చోట్ల వేసుకోండి, కానీ ఇలాంటి పెద్ద సెంటర్లో అది వేయటం తప్పు.